పదమూడున పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి రానున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేవెళ్ల బారా కాలేజ్ గ్రౌండ్ లో సభాస్తాన్ని పరిశీలించారు చేతా ఇంద్రారెడ్డి ఎమ్మెల్యే కాదే మాజీ శాసన మండలి చైర్మన్ స్వామి గౌడ్ నాయకులు కార్తీక్ రెడ్డి పరిశీలించారు ఇక మాజీ మంత్రి సబితా ఎంజారెడ్డి మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చేవేళ్ల అభ్యర్థి కాసారి జ్ఞానేశ్వర్ని అధిక మెజారిటీతో గెలిపించాలన్నారు కాంగ్రెస్ పార్టీ కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందన్నారు ఇక అధికారంలోకి వచ్చి వంద రోజులు గడిచినా ఇచ్చిన హామీలు అమలు చేయలేదన్నారు బిఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు అయ్యాయని వికారాబాద్ జిల్లాను ఎక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ ప్రజల ఆకాంక్షను నెరవేర్చాలని నా ఇక ఈ నెల పదమూడున కేసీఆర్ సభను లక్ష మంది రైతులతో సభకు విజయవంతం చేయబోతున్నా और क्वेश्चन मारता है